ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అదేవిధంగా మా జిల్లా పార్టీ అధ్యక్షుడు మోనాల మోహన్ రెడ్డి గారికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడువు గంగాధర్ గారికి నిజామాబాద్ టౌన్ ప్రెసిడెంట్ కేశవేణి గారికి అదేవిధంగా పీసీసీ డెలిగేట్ శేఖర్ గౌడ్ గారికి మరి ఎన్ఎస్సీఏ ప్రెసిడెంట్ గారికి భోజన గారికి పేరు పేరున మన విపుల్ గారికి అందరు కూడా నమస్కారం తెలియజేస్తూ ఇవాళ మే థర్టీ ఫస్ట్ ఇంకా రెండు రోజుల్లోనే జూలై సెకండ్ నాడు ఏదైతే సోనియా గాంధీ గారు జూన్ జూన్ సెకండ్ నాడు సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇది పది సంవత్సరాలు అవుతూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా తెలంగాణ వచ్చి పది సంవత్సరాలు అయింది కాబట్టి మరి మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది ప్రజలు సోనియా గాంధీ గారికి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మరి సోనియా గాంధీ గారికి కానుక ఇచ్చినటువంటి ఈ సందర్భంలో గతంలో మనం చూసాం జూన్ సెకండ్ తెలంగాణ ఆవిర్భావం అంటే మరి ఏదో సపసపగా అధికారికంగా ఏదో ఒక నామమాత్రంగా చేసినటువంటి సందర్భాలు ఎందుకంటే దాంట్లో ఎక్కడ కూడా ప్రజల భాగస్వామ్యం కనబడలే ఇవాళ మేము ప్రజలను కోరుకునే ఏంటంటే నిజామాబాద్ జిల్లా ప్రజలను కానీ యావత్ తెలంగాణ ప్రజలను మనము కోరుకున్నటువంటి ప్రజల తెలంగాణ ఏదైతే మనం కోరుకున్నామో అది ఇవాళ వచ్చింది సరే తెలంగాణ వచ్చి పది సంవత్సరాలు అయినప్పటికీ గత పది సంవత్సరాలు పరిపాలించినటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో టిఆర్ఎస్ వాళ్ళ యొక్క పరిపాలన విధానం ఎంత దరిద్రంగా ఉందంటే మీకు అందరు కూడా తెలుసు ఒక గడిల పాలన మొత్తం ప్రగతి భవన్లో అసలు ఎమ్మెల్యేలకు కాదు కదా మంత్రులకు కూడా ఎంట్రీ లేనటువంటి సందర్భం సెక్రటరియట్లో ఎమ్మెల్యేలకు కూడా ఎంట్రీ లేనటువంటి సందర్భం ప్రజలకైతే అసలు అందుబాటులోనే లేదు ఇక్కడ ఏదైతే మన ఇందిరా భారతి దగ్గర ధర్నాచుడు ఎత్తివేయడం మొత్తం ప్యూడలిస్ట్ వ్యవ వ్యవస్థతోని ఒక కుటుంబ పాలన ఒక కుటుంబంలో ఐదు పదవులు తండ్రి ముఖ్యమంత్రి కొడుకు మంత్రి అల్లుడు మంత్రి సద కొడుకు ఏ రాజ్యసభ మెంబరు బిడ్డే ఎమ్మెల్సీ ఈ విధంగా మొత్తం ఒక కుటుంబ పాలన పరిపాలించి ఎక్కడ కూడా పది సంవత్సరాల్లో మీ తెలంగాణ ఉద్యమకారులకు కానీ తెలంగాణలో అప్పుడు ప్రాణత్యాగం చేసినటువంటి తెలంగాణ అమరుల కుటుంబాలకు కానీ ఎక్కడ కూడా ఆదుకున్నటువంటి దాఖలాలు లేవు ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు గారు చాలా గొప్పగా చేసినాం ఇలా కాంగ్రెస్ వాళ్ళు వచ్చి సభలు నిర్వహించుకుంటున్నారు వాళ్ళు నిర్వహించడానికి మీరు చిహ్నాలు మారుస్తున్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు ఇలా కేటీఆర్ హరీష్ రావు మేము అడుగుతా ఉన్నాం ఈ ముఖంగా మా ముఖ్యమంత్రి గారు వాళ్ళను రంగా బిల్లా అని పేరు పెట్టిండు ఇద్దరు దొంగలు అన్నట్టు మొన్ననే తెలంగాణ ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టిండు తెలంగాణలో రూరల్ ప్రాంతాల్లో తొంభై ఐదు సీట్లు ఉంటాయండి అర్బన్ ప్రాంతాల్లో ఇరవై ఐదు సీట్లు ఉంటాయి తొంభై ఐదు సీట్లలో అరవై నాలుగు సీట్లు కాంగ్రెస్ పార్టీకి పట్ట కట్టింది ఈ టిఆర్ఎస్ని ఎవరో ఓట్టిరు తెలంగాణ ప్రజలే కదా ఇక్కడ ఇంట్లో ఉసం బాబు మాట్లాడితే చెప్తే ఇవాళ మాట్లాడుతున్నారు తెలంగాణలో పరిపాలన బాగాలేదు అని ఇవాళ నేను అడుగుతాను గత పది సంవత్సరాల్లో మీరు చేసింది ఏంటిది ఇవాళ కేటీఆర్ గారు ఒక పరీక్ష నిర్వహించలేకపోయినాం ఇంటర్మీడియట్ పరీక్ష పేపర్ దిద్దితే ఒక కంపెనీ సరిగ్గా చేయలేదు యువకులు ఆత్మహత్య చేసుకున్నటువంటి సందర్భం గ్రూప్ వన్ ఎగ్జామ్ రాస్తే ఎగ్జామ్ పేపర్లు లీక్ అయినటువంటి సందర్భం నయం డైరీ మాయమైపోయింది నయం హాస్టల్ మాయమైపోయినాయి మియాపూర్లో కూడా మొత్తం భూ స్కామ్ ఒకవైపు లిక్కర్ స్కామ్ ఇవాళ లేక లేక వ్యవసాయానికి మరి నేనేదో డ్రీమ్ ప్రాజెక్ట్ అని చెప్పి ఇక్కడ ఏమైంది ఒక కాళేశ్వరం ప్రాజెక్ట్ కడితే లక్ష కోట్ల అప్పు తెచ్చి కడితే అది ఒక ఆంధ్ర కాంట్రాక్టర్కి ఇచ్చింది ఇవాళ ఆంధ్ర తెలంగాణ నుంచి మాట్లాడుతున్నారు మళ్ళీ ఆంధ్ర కాంట్రాక్టర్కి ఇస్తే అది ఇవాళ మొత్తం నిర్వియోగం అయిపోయి దాన్ని మొత్తం కుంగిపోయి కూలిపోయి దాన్ని ఎట్లా మరమ్మతి చేయాలో అసలు పనిచేస్తా లేదా అన్నటువంటి సందర్భం మొత్తం తెలంగాణ అంటే హిడారిగా మారింది వ్యవసాయ రంగంలో ఒకవైపు గోదావరి నీళ్ళు మొత్తం కూడా సముద్రం బాలవుతూ ఉంటే కాళేశ్వరం మొత్తం గుండుపై మూలకు పోయి మొత్తం తెలంగాణ అప్పులపైనటువంటి పరిస్థితుల్లో మళ్ళీ అదేవిధంగా రాయలసీమ ఈయన రాయలసీమకు పోయిండు రాయలసీమకు పోయి అక్కడ ఎవరు ఆమె రోజా రోజా ఇచ్చిన చేపర్ బుల్స్ తిని రాయలసీమలో చేస్తా అని చెప్పి రాయలసీమ ప్రాజెక్టుకు పర్మిషన్ ఇచ్చేసి ఇవాళ ఏమైనా ఎయిట్ సెవెంటీ త్రీ దగ్గర వాళ్ళు పెద్ద ఒకరు అందరం కొట్టేసి రోజు టీఎంసీ త్రీ టీఎంసీ వాటర్ తీసుకుపోతున్నారు అంటే కృష్ణా వాటర్ మొత్తం రాయలసీమ పై పింట్ గోదావరి వాటర్ గంగపాలు చేసి మొత్తం పోయి కలుస్తున్నాయి అవి ఇక్కడ ఒక ప్రాజెక్ట్ కడితే అది ఫెయిల్ అయిపోయింది వ్యవసాయ రంగం ఇట్లా ఇవాళ మొన్న మాట్లాడుతూ ఉన్నారు సన్న బియ్యం కొరకు కాంగ్రెస్ పార్టీ ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్తే మీరు దొడ్డు గుడ్డ దొడ్డు బియ్యం కూడా ఇవ్వాలంటారు దొడ్డట్లకు కూడా మీరే కదా ఇంతకుముందు సన్న బియ్యము కొంటాం మేము దానికి వంద రూపాయల బోనస్ ఇస్తాం అని చెప్పి జుమా చూపించారు సన్న బియ్యం పెడితే వారేస్తే ఊరే అన్నారు రకరకాల మాటలు ఇవాళ లాస్ట్ టైం పోయిన ఎండాకాలంలో వరి కొనడానికి మూడు నెలలు రైతులు ఇబ్బంది పడ్డారు ఇబ్బంది పడి మొత్తం ఒక పది కిలోల కడత తీసిరు ఒక్కొక్క క్వింటాల్ దాంట్లో వేల రూపాయల స్కామ్ అయింది అదేవిధంగా పంట బీమా ఎత్తేసి పంట నష్టపోతే పది వేలు ఇస్తా అదే కోటేషన్ అంటే రకరకాల రైతులను మొత్తం ఇలా సబ్సిడీ తీసేసారు ట్రాక్టర్ల మీద డ్రిప్ ఇరిగేషన్ ఎత్తేసూ సీడ్స్ మీద సబ్సిడీ లేదు ఫర్టిలైజర్ మీద లేదు రైతుల నడి విరిచినా ఒకవైపు ప్రాజెక్టులు మునిగిపోతున్నాయి కూలిపోతున్నాయి రైతులను ఆదుకునే పరిస్థితి లేదు గత పది సంవత్సరాలు జరిగిన సంఘటన చెప్తా ఉన్నాయండి ఇవాళ వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు రైతులు కష్టపడతా ఉన్నారండి ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మేము ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పినాం మీరు ఎప్పుడైనా ఆలోచించారా రైతులకు ఐదు వందలు బోనస్ ఇస్తామని ఇవాళ రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్తా ఉన్నాం ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల మీరు రుణమాఫీ చేసినరా పదేళ్లలో ఇవాళ మహిళలకు ఆర్టీసీ బస్సు ఫ్రీ ఇచ్చినాం మీరు ఏమైనా ఆలోచించరా పది సంవత్సరాలు మీరే ఉన్నారు కదా ఇవాళ రైతు కరెంటు బిల్లే కాదు ఇంటికాడ కూడా వ్యవసాయం కాకుండా గృహ అవసరాలు కూడా కరెంట్ బిల్లు ఫ్రీ ఇస్తూ ఉన్నాం ఎప్పుడైనా మీ పది సంవత్సరాలు మీరు ఆలోచించరా ఇవాళ సిలిండర్ కాస్ట్ అయ్యిందని చెప్పి ఐదు వందల రూపాయలుగా సిలిండర్ ఇస్తున్న మహిళా సౌందర్భంలో మీరు పది పార్లు ఉన్నారు కదా పదిహేను ఏమైనా పది చేసి ఇచ్చేసి ప్రజల ప్రజలకంటే ఏమీ లేదు ఒకవైపు విద్యా విధానంలో నేను చెప్పి ఇవాళ పేపర్ లీకు ఇవాళ మనం నిజామాబాద్ జిల్లానే తీసుకుంటే తెలంగాణ యూనివర్సిటీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ మెడికల్ కాలేజ్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ట్రిపుల్ ఐటీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ మోడల్ స్కూల్స్ కట్టేది కాంగ్రెస్ పార్టీ ఇవాళ పిల్లలకు పురుగుల మందు పెట్టిరు పురుగుల అన్నం పెట్టిరుకున్నాం మనం చూసినాం కదా ట్రిపులైటీలో ధర్నాలు చేసి ఆత్మహత్యలు కూడా వేసుకున్నారు ఇవాళ యూనివర్సిటీల పరిస్థితి ఏముంది అంటే ఈ విధంగా దరిద్రమైన పరిపాలన ఏ రంగంలో తీసుకోండి మీరు ఒక వ్యవసాయ రంగమే కాదు విద్యారంగమే కాదు గత పదేళ్లలో టీఆర్ఎస్ చేసింది శూన్యం ఇంకా రాజరిక పోకడలు తెలంగాణ ఉద్యమకాల విలువలేదు తెలంగాణ అమరులకు కుటుంబాలకు విలువలేదు ఇవాళ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు ఇంకా రాజరేఖ చిహ్నాలు చార్మినార్ కూర్చాలంట చార్మినార్ దగ్గర ఈ మాత్ముడు సిగ్గు లేకుండా ధర్నా చేస్తున్నాడు చార్మినార్ దేనికి కట్టిండే మేము చరిత్ర తెలుసా చార్మినార్ దేనికి కట్టిండు ప్లేగు వాది ఒక ఎప్పుడు మీకు వస్తే అది తగ్గిపోయాక కట్టి దానికి చరిత్ర లేదు అది హైదరాబాదు ఒక అంటే దాని ఇది కాదు అది ఉద్యమం కాదు అది అదేవిధంగా చేయాలి కగదీయులు కూడా అది రాజరిక పోకడలు ఇప్పుడు మనం తెలంగాణ ఉద్యమం ఏంది తెలంగాణ ఈ ప్రపంచానికి పరిచయం అయిందే ఉద్యమాలతోని గతంలో నిజాం ప్రభుత్వాన్ని పారదోలడానికి చేసినటువంటి సాయుధ పోరాటం అయితేనేంది అరవై తొమ్మిదిలో తెలంగాణ ఉద్యమం మొదటి మొదటి దశ ఉద్యమం అయితే ఇప్పుడు రెండో దశ మల్లి దశ ఉద్యమం రెండు వేల ఒకటి నుండి అయితే ఇదంతా కూడా తెలంగాణ ఉద్యమాల గడ్డ దాని ద్వారానే తెలంగాణకు ప్రపంచవ్యాప్తంగానే భారతదేశంలో ఇలా మనకు చరిత్ర మనకు గుర్తింపు వచ్చింది ఇవాళ రేవంత్ రెడ్డి గారు మన అక్కడ నుండి ఉన్న చిహ్నాలన్నీ కూడా రాజరిక పోగడలు ఉన్నాయి మన ఇవాళ కాంగ్రెస్ పార్టీ పరి పరిపాలన ఉంది ప్రజా పరిపాలన అనుకుంటున్నాం ఇతర మన రాజ్యం ఇద్దాం అనుకుంటున్నాం అందుకని ఈ మార్పులను గుర్తించే మన మార్పు చేద్దాం అనుకుంటున్నాం ఈ ప్రభుత్వం యొక్క ఏదైతే రాజముద్ర ఉంటుందో దాంట్లో అమర్వీల సూపం ఉండాలనుకుంటున్నాం కానీ చార్మినార్ను కాకతీయ ధోరణిలో కాదు ఇవాళ తల్లి తెలంగాణ కిరీటం పెట్టుకొని భారాన్ని ఇలాగ ఉండదు కాబట్టి ఇవన్నీ మార్పులు చేర్పులు చేస్తూ ఉంటే ఇవాళ నీకు అందర్శ్రీ గారి పాట మేము తెలంగాణ ట్వంటీ టూ థౌసండ్ వాళ్ళ నేను తెలంగాణ ఉద్యమం గారిని ఒక ఫౌండర్ మెంబర్గా మేమే ఊరు తిరిగినాం అందర్శ్రీ గారి రాష్ట్ర పాట జై తెలంగాణ జై జై తెలంగాణ నువ్వు ఉద్యమంలో వాడుకుంటావు అందరశ్రీ అందశ్రీ గారిని నీకు అంటే మర్యాద ప్రొఫెసర్ కోదండరామ్ నువ్వు మర్యాద లేవు చుక్కారావు ప్రొఫెసర్ చుక్కారావు గారికి చుక్క రామయ్య గారికి నువ్వు మర్యాద ఇవ్వవు అంటే తెలంగాణ కొరకు పోరాటం చేసినటువంటి యోధులు ఎవ్వరు కూడా వాళ్ళని చిన్న చూపు చూస్తావు మళ్ళీ వాళ్ళ వాళ్ళ పాటలు వాడుకుంటావు ఇలా నువ్వు జాతీయ మన తెలంగాణ రాష్ట్ర గీతంగా దానిలో మార్పు చేసేతం అంటే ఇలా ఆంధ్ర అంటున్నాడు కీరవాణి గారు ఆంధ్ర అని అంటావు అంటే పదేళ్ళను నువ్వు వేగింది ఎవరితోని సినిమా యాక్టర్లు ఆంధ్రులు కాదా కాళేశ్వరం కట్టింది ఆంధ్రలో కదా మరి అలా సెక్రటరీ కట్టింది ఎవరు అంటే నేను చేస్తే ఒకటి మంది చేస్తే ఒకటి సమంత అదే ఒకటి కాదు చాలా ఉన్నాయి అందుకే నేను పేరు చెప్పలేదు ఇవి చేపట్ పుల్సి తినేది ఎవరు రోజా దగ్గర పోయి అంటే వీళ్ళు లేదంటే అధికారం పోయిందని తెలంగాణ మా దగ్గర జాగిరని విర్రవీగి అయ్యా కొడుకులు అల్లుడు మత్యతం లేకుండా మాట్లాడుతుంది ఇలా చార్మినార్ దగ్గర ధర్నాలు చేసేది అంటే నీ జాగీరాయి తెలంగాణ ప్రజలే మిమ్మల్ని ఎవడగొట్టింగ్ నువ్వు బిడ్డలారా జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నాం ఇవాళ ప్రభుత్వానికి హక్కులు ఉన్నాయి ప్రజల కొరకు ప్రజలు కోరుకున్న విధంగా పరిపాలన సాగించే హక్కు ఈ ప్రభుత్వం ఉంది ఖచ్చితంగా ఎస్ రాజ మారుస్తాం దాంట్లో అందరితో మాట్లాడి అఖిలపక్షంతోని మాట్లాడి అవసరం ఉంటే అసెంబ్లీలో కూడా చర్చించి మారుస్తాం తెలంగాణ తల్లి విగ్రహాన్ని మారుస్తాం ఇవాళ తెలంగాణ ఒక మన ఏది రాష్ట్ర గీతాన్ని కూడా మేము ఇలా ఆవిష్కరిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఇవాళ ఒక నిమిషం ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పదేళ్ళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది వచ్చిన తర్వాత ఇవాళ ప్రగతి భవన్ ప్రజాభవన్ చేసినాం ఇవాళ ప్రజలకు అందుబాటులో ఉంది సెక్రటరియట్ అందుబాటులో ఉంది ఇవాళ ధర్నా చౌక్ అందుబాటులో ఉంది మేము ప్రజలకు తగ్గట్టుగా తెలంగాణ ప్రజల ఆకాంక్షలు ఎక్కడ నెరవేరునాయి పది సంవత్సరాల నుండి నీళ్ళు అన్నాం రాలే మన నిజామాబాద్ జిల్లాలో తీసుకోండి ప్రాణిత చెవిలో ట్వంటీ వన్ ప్యాకేజ్ ఉంటే ఒక చుక్క నీళ్ళు రాలే పదేళ్ళల్లో ఒకవేళ ఇక్కడ నీళ్ళు వస్తున్నాయి అంటే అంత ఇంత గుత్బా అలీసాగర్ లిఫ్ట్ ఇరిగేషన్ వల్లనే పోచంపాడు ప్రాజెక్టు వల్లనే నీళ్ళు వస్తున్నాయి కదా సో నీళ్ళు రాలే నిధులన్నీ కూడా ఆంధ్రాకు పోయినాయి ఆంధ్ర కాంట్రాక్టర్లకు పోయినాయి కేసీఆర్ కుటుంబ జబులకు పోయినాయి ఇవాళ ఉద్యోగాలు ఎవరికి వచ్చినాయి కేసీఆర్ కుటుంబానికి వచ్చినాయి మేము అదే చెప్పదలుచుకున్నాం పది సంవత్సరాలలో కేసీఆర్ పరిపాలనలో ప్రజలు అనుకున్నటువంటి తెలంగాణ రాలేదు ఇవాళ ప్రజల తెలంగాణ వచ్చింది ప్రజలు కోరుకున్నటువంటి తెలంగాణ సూన్యమ ఇచ్చిన తెలంగాణ ఇవాళ ప్రజల తెలంగాణ వచ్చింది కాబట్టి మేము ప్రజలకు పిలిపిస్తూ ఉన్నాం రాబోయే ఈ జూన్ రెండవ తారీఖు నాడు స్కూళ్ళు బంద్ ఉన్నప్పటికీ ప్రతి గ్రామంలో పెద్ద ఎత్తున మన స్వతంత్ర ఎట్లయితే దినోత్సవం ఎట్లయితే చేసుకుంటామో ట్వంటీ సిక్స్త్ జనవరి కానీ ఫిఫ్టీన్త్ ఆగస్టు కానీ మన జాతీయ పండుగలను ఏ విధంగా చేసుకుంటామో ఇది ఒక తెలంగాణ పండుగగా స్వీకరించి ప్రతి గల్లీలో ప్రతి పట్టణంలో ఎక్కడున్నా కానీ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున భాగస్వామ్యమై ఈ సెలబ్రేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే మనం కోరుకున్నటువంటి ప్రజల తెలంగాణ ఈరోజు వచ్చింది ఇవాళ మళ్ళా మన తెలంగాణ యొక్క సంస్కృతిని కానీ మన తెలంగాణ ఉద్యమకారులకు కానీ తెలంగాణ కొరకు ప్రస్తున్న అమరులకు కానీ ఇవాళ వాళ్ళకు గుర్తింపు దొరికింది ఇవాళ అమరవీరుల స్థూపం గుర్తింపుగా రాజముద్ర కూడా భవిష్యత్తులో రాబోతుంది కాబట్టి మనం కలగలిగినటువంటి తెలంగాణ వచ్చింది కాబట్టి ఇప్పుడు మనం తెలంగాణను పునర్నిర్మాణం చేసుకునే బాధ్యత మీరందరూ కాంగ్రెస్ పార్టీ మీద పెట్టింది కాబట్టి మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా తెలంగాణ అన్ని రంగాలలో మేము అభివృద్ధి చేస్తామని చెప్పి అది కూడా వైద్య విద్య విద్య తర్వాత వ్యవసాయము అదేవిధంగా మరి ఉద్యోగ కల్పన కూడా ప్రాథమికంగా మేము ఏదైతే తెలంగాణ ప్రజల యొక్క కోరిక ఉన్నదో దాన్ని దృష్టిలో పెట్టుకొని పరిపాలన సాగుతుంది కాబట్టి మరి ప్రజలందరూ కూడా నేను పిలిపిస్తూ ఉన్నాను గత పది సంవత్సరాలు పరిపాలన అది ఒక దరిద్రమైన పరిపాలన ప్యూడలిస్టిక్ పరిపాలన మీరు దాంట్లో భాగస్వాములు కాలేదు కానీ ఈసారి ఈ దశాబ్ది ఉత్సవాలలో ఖచ్చితంగా జూన్ రెండవ తారీఖు నాడు ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్స్ అయ్యి భాగస్వాముల ఒక మన తెలంగాణ రాష్ట్ర పండుగ దీన్ని స్వీకరించి మీరు సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఎల్లుండి జూన్ రెండవ తేదీనాడు జిల్లా కాంగ్రెస్ పక్షాన కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ పైన జాతీయ జెండా ఆవిష్కరణ జరుగుతుంది పదిన్నర గంటలకు రెండవది పెద్దలు భూపతి గారు చాలా క్లుప్ సంక్షిప్తం మొత్తం పూర్తిగా మీకు అందే విధంగా సమాచారాన్ని మీకు ఇచ్చిర్రు ఈ రాష్ట్ర ప్రభుత్వం జాతీయ గీతాన్ని రెండవ తేదీనాడు ఆవిష్కరిస్తుంది మన రాష్ట్ర గీతాన్ని కొత్త రాష్ట్ర గీతాన్ని ఆవిష్కరిస్తుంది ఎందుకంటే అది మనం ఇరవై సంవత్సరాలుగా మనం ఆకాంక్షించినటువంటి పాట మన ఉనికి ఇక రాజమంత్రులకు సంబంధించిన విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నిన్ననే క్లియర్ అయి చెప్పారు దాదాపు యాభై అరవై రకాల లోగోలు వచ్చినాయి అందులో అందరినీ కలుపుకున్న తర్వాతనే నిర్ణయం తీసుకుంటామని కానీ ఏది తెలియకుండానే మా ఐఏఎస్ నా పేరు హెడపోతుంది భయంతో కేసీఆర్ కేసీఆర్ కుటుంబం చేస్తున్నటువంటి ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తారు ఇలా చారినార్ పోతుందని కాకతీయ తోరణం పోతుంది ఒక చిన్న కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తారు కాబట్టి అది ఏది ఉంటుంది ఏది ఉండదని ఇప్పటికీ ప్రభుత్వం ఎక్కడ చెప్పలే కానీ కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి ప్రజల్లో ఒకరి ఒక అలదే సృష్టించాలని ప్రయత్నం చేస్తారు దాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది మన రాష్ట్ర చిహ్నం పైన త్వరలో తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు కాబట్టి దాని మీద మీరు వేసే క్వశ్చన్లో కానీ మేము ఇచ్చే జవాబులో కానీ పెద్ద ప్రాధాన్యత లేదు రాష్ట్ర గీత మాత్రం జూన్ రెండో తారీఖు నాడు ఆవిష్కరణ జరుగుతుంది బీఆర్ఎస్ అత్య పట్టిన అబద్ధాల గురించి సమాధానాలు చెప్పలేము కదా ఆడు మాట్లాడు అబద్ధం బాధ దానికి ఏం సమాధానం చెప్తాం ఎన్నిక తగ్గలేదు ఇది ప్రజాస్వామ్యం ప్రభుత్వము హండ్రెడ్ పర్సెంట్ అసెంబ్లీలో చర్చిస్తాం సిపిఐ సిపిఎం పిలిచినము అన్ని పార్టీలను పిలుస్తాం వాళ్ళ సలహాలు వింటాం అందరు అభిప్రాయాల మేరకే చేస్తాం ఖచ్చితంగా మార్పు చేస్తాం అంటే కేసీఆర్ పెట్టింది ఉంచాలి ఏంది రాజముద్రలు ఉంచాలి అట్లనే చార్మినార్ కానీ పక్కద స్తూపం కానీ ఇవన్నీ అంటే అవన్నీ రాజరికానికి ఫుడలిస్ట్రీకు సింబల్స్ అవి అందుకే మా ప్రభుత్వం మార్చాలనుకుంటుంది ఎట్లా మార్చాలనేది అభిప్రాయం తీసుకొని మారుస్తాం అమరవీరుల కుటుంబాలను ఐడెంటిఫై చేస్తాము ఖచ్చితంగా వాళ్ళ పెన్షన్ కూడా ఇస్తామని చెప్పినాము ఇప్పుడు ఆల్రెడీ చాలామంది తెలంగాణ ఉద్యమకారుల లిస్టు ఆల్రెడీ కుదరడం గారు జేఏసీలో అప్పుడు పనిచేసిన వాళ్ళు అందరి లిస్టు కూడా గవర్నమెంట్కి ఇచ్చారు ఇక్కడ కూడా మేము కలెక్టర్ గారు కూడా చెప్పాము మీకు ఏదైనా అంటే లిస్టు కావాలంటే ఇస్తామని చెప్పినాము వాళ్ళు కూడా జేఏడీ అడిగినందుకు చేస్తూ ఉన్నారు తప్పకుండా వాళ్ళని ఆదుకోవడము వాళ్ళని గౌరవించడం అనేది మా బాధ్యత థ్యాంక్ యూ